ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ. మనసుల నీ నామం కొలిచేమయ్యా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ స్వామి శరణమయ.
ఓ శబరి కొండల్లో వెలసిన దేవా మమ్మేలవయ్యా శ్రీమణికంఠ.
శరణమయ.
మహాపడి పూజకు సంబంధించినటువంటి ఏదైతే పూజ ఎలా చేస్తారు, ఎలా నిర్వహిస్తారని చెప్పేసి వరంగల్లో ఫేమస్, అందరికీ సుపరిచితమైనటువంటి వాగ్దేవి కాలేజ్ శ్రీ సరస్వతి దేవి ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ శరత్చంద్ర గారు మనతో ఉన్నారు. ప్రస్తుతం అయ్యప్ప స్వామి మహాపడి పూజ గురించి వారిని అడిగి తెలుసుకుందాం. అంటే ఎలా నిర్వహిస్తారు, ఎంతలో నిర్వహిస్తారని చెప్పి చెప్పండి స్వామి. అయ్యప్ప స్వామి మహాపడి పూజకి మీరు ఎలా నిర్వహిస్తారు పూజ?
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. భూతనాథ సదానంద సర్వభూత దయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. ఆ భూతనాథుడైనటువంటి అయ్యప్ప స్వామి కలియుగంలో కలిమాయ తొలగడానికి అయ్యప్ప స్వామి అవతారమై పుట్టినాడు. శివుని యొక్క విష్ణు యొక్క అంశ ద్వారా పుట్టినటువంటి అయ్యప్ప స్వామి వారు ఆ యొక్క పంచగిరీషి పైన ప్రతిష్ఠ అయినటువంటి అయ్యప్ప స్వామి వారి యొక్క మహాపడి పూజ. మరి ప్రతి సంవత్సరం కూడా అయ్యప్ప స్వాములు దీక్ష తీసుకొని కొన్ని కోట్ల మంది కూడా అయ్యప్ప స్వామి దర్శనానికి వెళ్తారు. మరి అక్కడికే పోవాలంటే కేవలం దీక్ష తీసుకున్న వారు మాత్రమే వెళ్ళడానికి అవకాశం ఉన్నది. మరి అక్కడ జరిగేటువంటి అభిషేకాలు, పూజలు ఇక్కడ ఉన్నటువంటి అమ్మస్వాములు కానీ మాతస్వాములు కానీ చూడాలనే సంకల్పం చేత దీక్ష తీసుకున్న ప్రతి అయ్యప్ప స్వామి వారు ఇంట్లో చిన్న మొత్తం నుంచి మొదలు పెడితే పెద్ద మొత్తంలో కూడా స్వామివారికి పడిపూజ కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు. అందులో మాతా పితు గురుదైవమే అనే ఒక నానుడితోటి ప్రత్యక్ష దైవతలైనటువంటి ఆ యొక్క తల్లిదండ్రుల యొక్క పాద పూజతోటే పూజ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభం చేయడం జరుగుతుంది. స్వామివారికి గణపతి పూజ, అదేవిధంగా స్వామివారి యొక్క పరివార దేవతలైనటువంటి గణపతి, అయ్యప్ప స్వామి, ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి, తర్వాత ఆ శివుడు, అదేవిధంగా అమ్మవారి మాలికావృత్తమైనటువంటి అమ్మవారి స్వరూపంలో ఉన్నటువంటి లక్ష్మీదేవతకు, తదనంతరము ఈ 18 మెట్ల మీద అయినటువంటి శక్తి దేవతలు అష్టాదశ శక్తి సోపాన పీఠలు పూజ ఇక్కడ విశేషము. ఈ 18 మెట్ల మీద కూడా మహాదేవతలు ఆ పరశురాముడు ప్రతిష్ఠించినటువంటి ఒక్కొక్క దేవతను ఆవాహన చేసి వారికి షోడశ ఉపచార పూజలు చేసి స్వామివారికి శబరిమలలో ఏ విధంగా అయితే అష్టాభిషేకం చేస్తారో, అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చెక్క, పంచరాం, పంచామృతాలతోటి, అదేవిధంగా గంధము, విభూతి, పన్నీరుతోటి స్వామివారికి పుష్పాభిషేకం, అష్టాభిషేకం ఈ విధంగా శబరిమలలో చేస్తారో, అదేవిధంగా ఆ వీణుల విందుగా ఆ యొక్క వచ్చినటువంటి భక్తులందరికీ కూడా చూసి తరించడానికి ఈ యొక్క మహాపడిపూజ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. ఈ రోజున కన్యాస్వామి అయినటువంటి మాన్విక్, అదేవిధంగా సంతోష్ స్వామి, రామస్వామి వారి ఇంట్లో మహాపడిపూజ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా, ఎంతో నిష్ఠతోటి కార్యక్రమాన్ని చేసుకున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి విశేష జనమైనటువంటి కాలనీవాసులు, అదేవిధంగా అయ్యప్ప స్వాములందరూ కూడా వచ్చి స్వామివారిలో పూజలో పాల్గొని స్వామివారికి కలేవు నామ సంకీర్తన అంటే కలికాలంలో నామ సంకీర్తనకు మించిన వేరే పూజ లేదు. భగవంతునికి ఆ అయ్యప్ప స్వామికి శరణుఘోష ప్రియుడు. ఆ యొక్క నామ సంకీర్తనతోని భగవంతుని ఉపచార పూజలు చేసి ఎంతో వైభవంగా ఈ యొక్క పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇది లోక కళ్యాణార్థంగా చేసినటువంటి యొక్క ayyappa swamy padi pooja. అందరినీ కూడా ఈ నూతన సంవత్సరంలో అందరికీ మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని కోరుకుంటూ ఆ యొక్క స్వామివారికి వేడుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణం.